Politikos భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు పరశురామ జయంతి గురించి చెప్పుకుందాం. విష్ణుమూర్తి అవతారాల్లో ఆరవ అవతారం పరశురాముడు. ఈయన ఆవేశ అవతారం అయింది. అయితే ఈయన అంత ఆవేశంగా ఉండడానికంటే సహజంగా చాలామంది ఏమనుకుంటారు, ఈయన బ్రాహ్మణులు కదా, అంత ఆవేశం ఏంటి ఆయనకంటే, బ్రాహ్మణ క్షత్రియ రెండుటి యొక్క సంగమం వల్ల వచ్చింది. అదే ఎలా అంటే, జమదగ్ని మహర్షి తండ్రి గారు ఆయన సత్యవతీదేవి తల్లి గారు ఆమె ఇద్దరు కలిసి రుచిక మహర్షిని, ఆ ఇద్దరికి పుత్ర సంతానం కావాలి, ఆ సంతానం కలిగేటువంటి ప్రసాదాన్ని ప్రసాదించండి అని అడుగుతారు. ఇప్పుడు రుచిక మహర్షి ఆయన తన తపశ్శక్తితో కొంత ప్రసాదం వండి రెండు ముద్దలు చేసి రెండు విడివిడిగా పెట్టి, ఇది నీవు తిను, ఇది మీ తల్లిగారికి ఇవ్వు అని చెప్తాడు. కానీ సత్యవతీదేవి కొంత అయోమయం కారణంగా తల్లికి ఇవ్వవలసింది తను తింటది, తను ఇవ్వవలసింది తల్లికి ఇస్తుంది. ఆ తల్లికి ఇవ్వవలసిన దానిలో గాధీపుత్రుడు కౌశికి విశ్వామిత్రుడు పుడతాడు. అతను క్షత్రియుడు కదా, క్షత్రియుడికి తినవలసింది అతనికి ఎటువంటి లక్షణాలు అయితే ఉండాలో అటువంటి లక్షణాలు దానిలో ఉండేటట్లుగా ఆ ముద్దను తయారు చేస్తాడు. తన భార్యకి బ్రహ్మర్షి అవ్వాలి అంటే ఒక మహర్షి కొడుకు మహర్షి కొడుకుగా ఉండాలన్న ఉద్దేశంతో దానికి అవసరమైనటువంటిదితో చేస్తాడు. కానీ అవి రెండు ముద్దలు తారుమారైపోతారు. ఆ విషయం తెలిసి తర్వాత సత్యవతి బాధపడి, నా కొడుకు అలా ఆవేశపరుడు కావద్దు, దాన్ని నా మనవడికి ప్రసాదించండి, నాకు మాత్రం వద్దు అంటది. జమదగ్ని మహర్షి పుడతాడు సత్యవతికి. ఆయన రేణుకాదేవిని వివాహం చేసుకుంటాడు. ఆ జమదగ్ని మహర్షి రేణుకాదేవి పుత్రుడే పరశురాముడు. ఈ కారణంగానే ఆయనకి అంత ఆవేశం ఉంటుంది. అలాగే ఎంత ఆవేశపరుడో అంత జ్ఞాని కూడా ఆయన. ఆయనకి ఆవేశం ఊరికే రాదండి. మొదటి నుంచి ఆయనేం ఆవేశపరుడు కూడా కాదు. తల్లిదండ్రులంటే విపరీతమైనటువంటి ప్రేమ, భక్తి, గౌరవ భావం. తల్లి అంటే మరీ ఎక్కువ గౌరవం. ఒకరోజు రేణుకాదేవి నదిలో నీళ్లు తీసుకురావడానికి వెళ్ళి అక్కడ గంధర్వ కన్యలు భార్యాభర్తలు ఇద్దరూ మాట్లాడుకునేటువంటి మాటలు విని తను మనసు కూడా ఒక్క నిమిషం పాటు చలించి ఆ నీళ్లు తీసుకురావటం ఆలస్యం అవుతుంది. దానికి కోపోద్రిక్తుడైన జమదగ్ని మహర్షి కొడుకును పిలిచి తల్లి శిరస్సుని ఖండించమని చెప్తాడు. తండ్రి మాటను ధిక్కరించకుండా తండ్రి ఆజ్ఞను పాటిస్తూ తల్లి శిరస్సును ఖండిస్తాడు. తండ్రి మాటను గౌరవించినందుకు నీకేం వరం కావాలో కోరిక అంటే, నాకు నా తల్లి సజీవంగా కావాలి అని చెప్పి నా తల్లిని బతికించమని వరం అడుగుతాడు. సో ఇక్కడ ఏంటంటే ఆయనకి తన తండ్రి యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసు. తన తండ్రి ఈ మాట అన్నారు అంటే ఏదన్నా ఒక చిన్న దోషం నా తల్లికి అంటుంటుంది, ఆ దోషాన్ని దూరం చేయాలి అన్న ఉద్దేశంగా ఆ దోషాన్ని దూరం చేయటానికి మళ్ళా తన తండ్రి తన తల్లిని బతికించగలడు అన్న నమ్మకంతో రెండు పనులు చేసి ఇటు తల్లి మనసుని అటు తండ్రి మనసుని గెలుచుకుంటాడు. ఆ తర్వాత తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇంతలో కార్తవీర్యార్జునుడు వస్తాడు జమదగ్ని మహర్షి ఆశ్రమానికి. తన సేనలతో వచ్చి విందు భోజనం ఏర్పాటు చేస్తాడు జమదగ్ని మహర్షి. ఒక మహర్షి ఇంతటి రాజులకి ఇంతటి విందు భోజనం, ఆ రాజులు అందించేంతటి విందు భోజనాన్ని ఇచ్చాడు ఎలా అని ఆశ్చర్యపడి ఆయన దగ్గర ఉన్నటువంటి గోవుని ఇచ్చేయమనడం, జమదగ్ని మహర్షి నిరాకరించడం, దానితో కోపోద్రిక్తుడై జమదగ్ని మహర్షి శిరసను ఖండించడం చేస్తాడు. అప్పుడు రేణుకాదేవి తన కుమారుణ్ణి తలుచుకోగానే వచ్చి ఆ కార్తవీర్యార్జునుడిని సంహరించి వారి తల్లిదండ్రులు చేయవలసినటువంటి అన్ని కర్మలు చేసి ఆ తర్వాత ఈ క్షత్రియ రాజవంశం మీద ఆయన యుద్ధాన్ని ప్రకటిస్తూ ఉంటాడు. వారి మీద 21 సార్లు దండయాత్ర చేసి రాక్షస క్షత్రియులని నాశనం చేసి, అంటే దుష్ట శిక్షణ చేశాడు. క్షత్రియ రాజుల్లో కూడా మరి రాక్షసంగా ప్రవర్తించేటువంటి ఆ రాజవంశీకులందరినీ వాళ్ళ వంశాలని నాశనం చేసి వారి ఈ జాడ లేకుండా చేశాడు పరశురాముడు. ఇలా ఎన్నో మార్లు క్షత్రియుల మీద దండయాత్ర చేసి రాక్షస సంహారం చేశాడు. ఆ తర్వాత నారాయణుడు రామావతారం ఎత్తి సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాత రాముడు శివధనుసు విరిచాడేమో అన్న కోపంతో అక్కడికి వచ్చి, ఆయన పరశురాముడికి గురువు శివుడు, ఆయన దగ్గరే అస్త్ర విద్యలన్నీ నేర్చుకుని అతని దగ్గర నుంచే పరుసాన్ని ఆయుధంగా పొందాడు. అందుకే ఆయనకి పరశురాముడు అనేటువంటి పేరు కూడా ఉంది. ఈ జమదగ్ని మహర్షికి ఇంకొక పేరు భార్గవుడు, ఆ తండ్రి కొడుకు కాబట్టి భార్గవరాముడు అని పేరు కూడా. ఈ రాముడి దగ్గరికి వచ్చాడు. శివధనుసు విరిచావు, అంత గొప్పవాడివా, అయితే నా దగ్గర విష్ణు ధనుసు ఉంది, దీన్ని కూడా ఎక్కుపెట్టు అని చెప్పి చేయటం. ఆయన ఎక్కుపెట్టడంతో ఈయన మామూలు మనిషి కాదు, తన ఇంకొక అవతారమే అని గ్రహించి ఆయనలో ఉన్నటువంటి రెండు కళ్ళ అంటే విష్ణు ధనుసుని రాముడికి ఇచ్చేసేటువంటి నెపంతో ఆయన కళ్ళల్లోకి చూస్తూ తన దగ్గర ఉన్నటువంటి రెండు కళలని రాముడిలోకి పంపించేస్తాడు. తర్వాత తను ఈ క్షత్రియులనన్నింటినీ, క్షత్రియ వంశాలు నాశనం చేస్తా వారి మీద యుద్ధం ప్రకటించి భూమండలం మొత్తాన్ని జయిస్తాడు కదా. ఈ కశ్యప మహర్షికి ఆ భూమండలం మొత్తాన్ని దానం చేసేస్తాడు. మళ్ళా రామావతారం అప్పుడు వస్తాడు.
రాముడు నీకు ఆ విష్ణు ధనుసును ఎక్కుపెట్టిన తర్వాత ఏం చేయమంటావు అంటే, నాకు గమనాన్ని మాత్రం కొట్టకుండా నువ్వు మిగతా ఏదైనా చేయమంటాడు. ఇక అప్పుడు ఆ సముద్రం ఒడ్డుకెళ్ళి ఆ పరుసును విసిరేస్తే సముద్రం వెనకకి జరిగి ఆయన ఉండడానికి తపస్సు చేసుకోవటానికి కొంత స్థలాన్ని ఇచ్చింది. అదే కేరళ ప్రాంతం అని చెప్తూ ఉంటారు. అలా అక్కడ స్థిరపడిపోయాడు ఆయన. ఇది పరశురాముని యొక్క వృత్తాంతం. ఈయన ఎంతో బ్రహ్మజ్ఞాని, ఎంత కోపిష్టో అంతటి బ్రహ్మజ్ఞాని కూడా. దత్తాత్రేయ పరశురామ సంవాదం ద్వారా త్రిపుర రహస్యం అనేటువంటి ఒక గ్రంథం వెలువడిందండి. అలాగే ఇంకా అమ్మవారి ఉపాసనలో ఈ త్రిపుర రహస్యం ఎంతో ముఖ్యమైనటువంటిది. అమ్మవారి ఉపాసనకు అవసరమైనటువంటి ఎన్నో గ్రంథాలను ఈయన రచించాడు. ఈయన ద్వారా బయటికి వెలువడింది. అసలు ఈయన జన్మ వృత్తాంతమే శ్రీ విద్యకి సంబంధించినటువంటి రహస్యం అని కూడా మహర్షులు చెప్తూ ఉంటారు. అంతటి ఉత్కృష్టమైనటువంటి జన్మ ఆయనది. ఇక ఈయన భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వీళ్ళ ముగ్గురికి ఈయన గురువు కూడా. ఈ గురువుగా ఉండి వారి ముగ్గురికి అస్త్రవిద్యను నేర్పించాడు. ఎప్పుడూ ధర్మ మార్గంలోనే నడిచి ధర్మాన్ని పాటిస్తూ ఎవరైతే ధర్మం తప్పుతారో వారిని శిక్షిస్తూ ఉంటాడు. ఈనాటికి ఆయన చిరంజీవిగానే ఉన్నాడు అని చెప్తూ ఉంటారు మనకి. ఇది పరశురాముని యొక్క వృత్తాంతం, ఆయన జన్మ రహస్యం. ఇంతటితో సెలవు. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.